ముస్లిం ఐక్యవేదిక నుంచి ముస్లిం లీగ్ పార్టీ గురించి ఏం తెలుసు?
ముస్లిం లీగ్ అనేది భారతదేశంలో ఇప్పుడు కాదు ఇది. నాకు తెలిసి అంబేద్కర్ తెలుసు కదా.
చెప్పండి.
వీళ్ళ నామినేషన్తోనే ఆయన గెలిచారు.
అవును, అల్హమ్దులిల్లాహ్.
అంత పెద్ద పార్టీ ఇది. కేరళలో మంచి బలంగా ఉంది, పశ్చిమ బెంగాల్లో కూడా బలంగా ఉంది. ఎక్కడైతే కమ్యూనిస్టులు ఉన్నారో అక్కడ వీళ్ళు పొత్తుతో బలంగా, ఒకసారి కాంగ్రెస్తో పొత్తు, ఒకసారి కమ్యూనిస్టుల పొత్తుతో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇది ఎదగలేకపోతున్నది.
అంటే మీలాంటి వాళ్ళు లేకపోతే ఏమి ఎదిగిద్ది? మీలాంటి వాళ్ళు ఆర్గనైజేషన్లో ఉంటూ ఇలాంటి పార్టీల్ని పక్కన పెట్టేసి మీ ఆర్గనైజేషన్తోనే అభివృద్ధిని సాధిస్తాం, ఈ ఆర్గనైజేషన్లతోనే సమాజానికి సంక్షేమాన్ని పథకాల్ని స్థాపిస్తామని తిరుగుతుంటే ఇలాంటి పార్టీలు ఇందులో చేరకపోవడానికి గల కారణం ఏంటి?
అట్లాగా మేము భవిష్యత్తులో ఇప్పుడే కాదు, చేరితే దానికి బలం ఉండాలా, బలగం ఉండాలా, రెండు అది ఆంధ్రప్రదేశ్లో కనబడడం లేదు.
అంటే ఒకప్పుడు ఐక్యవేదిక ఏం లేదు కదండి.
ఆ ఐక్యవేదికలో అలా ముందు మేము ఒక తీసుకురావాలని తీసుకువస్తున్నాం.
అలా దీన్ని ఎందుకు తీసుకురాలేకపోయారు దీనిలో చేరి?
దీంట్లో చేద్దామంటే చూద్దాం, అది ఒక అందరూ నిర్ణయం తీసుకుని నేను ఒక్కడేం చేస్తే
ఇప్పుడు ఐక్యవేదికలో నలుగురు తీసుకొని బయలుదేరిన ఐక్యవేదిక ఇప్పుడు ఒక దాదాపు అల్హమ్దులిల్లాహ్ 4,000లో ఉన్నారో 4 లక్షల్లో ఉన్నారో, అది ఎప్పుడైనా అంకె మారిద్ది. అలా చేసి చూపించిన వారు ఈ పార్టీలో చేరి ఈ పార్టీని ఎందుకు గ్రోత్ చేసుకోలేకపోతున్నారు? ఎందుకంటే ఈ పార్టీ చిన్న పార్టీ కాదు, పక్క రాష్ట్రాల్లో చాలా పవర్ ఉన్న పార్టీ, ఇంటర్నేషనల్ పార్టీ. రేపు ఇన్షాల్లా అల్లా తలుచుకుంటే కాంగ్రెస్ సెంట్రల్లో ఫామ్ అయితే ఇక్కడ ఎవరి దగ్గరకి మేము ధర్నాలు చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే నేషనల్లో ఐఎంఎల్ పార్టీ పొత్తులో ఉంది కాబట్టి, పక్క రాష్ట్రాల్లో పవర్లో ఉంది కాబట్టి, ఇలాంటి పార్టీల ద్వారా మీరు ఎందుకు పోరాడట్లేదు?
అదే నేను ఒక్కటే చేస్తే కాదు, అది
ఇప్పుడు అందరూ చేస్తున్నారు, ఒకటే కాదండి. ఇప్పుడు ఐక్యవేదిక మొత్తం ఒక సమూహం.
అందరిలో రావాలా అది.
ఈ ఐక్యవేదికకి ఇది బలం అవ్వదా లేదా ఐక్యవేదిక దీనికి బలం అవ్వదా? ఇది కూడా ఒక ముస్లిం సమాజానికి చెంది ముస్లిం సమాజానికి అభివృద్ధి పరచాలన్న ఉద్దేశంతోనే కదా. ముస్లిం ఐక్యవేదిక వారికి ఒక క్వశ్చన్ అది. ఐయుఎంఎల్ పార్టీ ఎక్కడైనా ఎప్పుడైనా ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా కానీ ధర్మపరంగా కానీ వ్యతిరేక పనులు చేయడం చూశారా? ఒక్కసారి మీరు నిస్వార్థంగా మాకు ఓటు వేసి గెలిపించి చూడండి, అప్పుడు అడగండి అభివృద్ధి ఏంటో, సమాజ సంరక్షణ ఏంటో మేము చేసి చూపిస్తాం ఇన్షాల్లా. ఓ ముస్లిం సమాజమా, ఐక్య వేదిక నుంచి మరియు ఐయుఎంఎల్ పార్టీ నుంచి ఒక మెసేజ్ ఇస్తున్నా. దీపం ఉన్నప్పుడే ఇంటిని చక్కదిద్దుకోవాలా అన్నది పెద్దలు చెప్పే మాట. ఇది మాటగానే మిగిలిపోయింది. దీపం ఉంటుంది, అల్లా సుబ్హానహు వ తఆలా ఆ దీపాన్ని ఎప్పటికప్పుడు మీ వద్దకు చేరుస్తూనే ఉన్నాడు. కాకపోతే మీరే చీకటికి అలవాటు పడిపోయారు. మేలుకోండి, ఈ చీకటిని చీల్చుకొని మేలుకోండి.
వెలుతురు ఎదురుంది కదా అని చెప్పి కళ్ళు మూసుకొని వెళ్ళడం, ఆ వెలుతురు ఇతర చేతుల్లో ఉంది అని తెలిసి కూడా నిద్రపోతూ ఉండడం మీకు మీ భావితరాలకి ఎంతో నష్టం చేకూర్చబోతుంది. దానిని సమయాన్ని, సందర్భాన్ని ఇంకా చూసింది చాలు. ఉంది రండి, మీకు ఏదో ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ అంటున్నారు, ఆర్గనైజేషన్లు ఉన్నాయి, పార్టీ కూడా ఉంది. ఈ పార్టీ పెట్టుకొని ఇతరుల పార్టీల్లో చేరి ఇతరుల దగ్గర కాళ్ళు చేతులు తొక్కుకుంటూ పిసుక్కుంటూ కట్టుకొని అది చేయండి ఇది చేయండి అని రిక్వెస్ట్లు, ఇలాంటి పంచాయతీలు పెట్టుకునే అవసరం ముస్లిం సమాజానికి లేదు. ఈరోజు ఈ వక్ఫ్ ఉన్న ప్రాపర్టీస్కి ఈ ముస్లిం సమాజం నుంచి దూరం చేయడానికి గల కారణమే రేపటి రోజు ఈ వక్ఫ్ ప్రాపర్టీల గురించి ప్రజలకి అవగాహన వచ్చి మేలుకుంటే ఒక ప్రభుత్వాన్ని ఈ వక్ఫ్ ప్రాపర్టీల ద్వారానే నిర్మించవచ్చు ఇన్షాల్లా. ఇది వక్ఫ్ ఉన్న ప్రాపర్టీస్కి, ఈ ప్రాపర్టీస్ గురించి తెలియదు ఎవరికి, తెలియని ఎవరు కూడా తెలుసుకోండి. ఇప్పటికైనా మాలాంటి పార్టీలకి, ఐయుఎంఎల్ లాంటి పార్టీలకి, ఐక్యవేదిక లాంటి ఆర్గనైజేషన్లకి తోడ్పడి వారి వెన్నుంటే ఉంటూ వారి పోరాటాలకు, వారి పిలుపులకు స్వీకరిస్తూ, ఎక్కడ పిలిస్తే మీకోసం కాదు, వాళ్ళు సమాజం కోసం, మీ భావి తరాల కోసం. వాళ్ళకేమో పని పాటలు లేవు, టైంపాస్కి ఏదో చేసుకోవడానికి కాదు. ఇవన్నీ తీసేయండి. మెసేజ్లు పెట్టుకుంటూ, షేర్లు చేసుకుంటూ, కామెంట్లు చేసుకుంటూ, పంచాయత్ టీ దగ్గర, టీ షాపుల దగ్గర, పాన్ షాపుల దగ్గర పంచాయతీలు పెట్టుకోవడం కాదు. ఆడ ఏంటి, సయ్యద్ ఖలీల్ ఏంటి, రహీం ఖాన్ ఏంటి, ఆ ముస్తఫా ఏంటి, ఈ పార్టీ ఏంటి, ఆ ఆర్గనైజేషన్ ఏంటి అని. ఇంతే జీవితం మొత్తం. పైసాకు పనికిరాని పంచాయతీలు. ఏదో వాడి స్వార్థం కోసమో, సమాజ స్వార్థం కోసమో, వాడి భవిష్యత్తు కోసమో ఏదో పోరాడుతున్నాడు అంటే అందులో వాడితో పాటు ఒక ఇద్దరికి మేలు జరుగుతుందంటే అందులో చేరకుండా వాడికి ఏదో కొద్దిగా సహాయం చేయకుండా, సరే సహాయం చేయకపోయినా చేయకపోయారు, వాడికి ఎందుకు పుల్లలు, వాడికి ఎందుకు వెనక బద్నాంగీలు, అపనిందలు? మా సమాజాన్ని ఎవడు కొల్లగొట్ట అవసరంలా. ముస్లిం సమాజానికి చూసి ఈ మాటలు ఎందుకు కానివ్వండి, ముస్లిం సమాజాన్ని ఎవడు ఎవడు కించపరచలేడు, ఎవడు ఏం చేయలేడు, ఒక ముస్లిం తప్ప. ముందు ఇక్కడ ఉన్న ముస్లిం సమాజానికి ముస్లిం ఏంటో తెలియదు, అది తెలుసుకోండి ముందు.